Hello friends, welcome back to our channel. ముందుగా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. పండగ ముందు రోజే దేవుడి సామాన్లంతా కూడా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసుకుని పెట్టేసుకోవాలి. ఇలా మనం ముందుగా చేసుకోవడం వల్ల పండగ రోజు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నిద్ర లేచిన వెంటనే స్నానం అంతా ముగించేసుకుని ఫస్ట్ శారీ డ్రైప్ చేసి పెట్టేసుకోవాలి. నేనైతే లాస్ట్ టూ టైమ్స్ కొంచెం ఇబ్బంది పడ్డాను, ఈసారి కొంచెం నేర్చేసుకున్నాను. బయట ముగ్గు, ఎర్రమట్టి, తులసి చెట్టుకి పూజ ముందుగా చేసేసుకున్నా. ఎందుకంటే నాకు తులసి చెట్టుకి పూజ అయిపోతేనే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. vratam ఎవరైనా చేసుకోవచ్చు. నాకు ఇది థర్డ్ ఇయర్. నేను కూడా చేసుకునేటప్పుడు vratam లేని వాళ్ళు చేయకూడదు అట్లంతా కూడా నేను కూడా విన్నాను. కాకుంటే ధైర్యంగా అమ్మవారిని నమ్మి మీరు ఫస్ట్ టైం అయినా సరే పూజ చేసుకోండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. ఈ త్రీ ఇయర్స్లో నాకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. అంతేకాకుండా మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మేము వాళ్ళ ఫిఫ్త్ ఇయర్ ఇయర్ మంచి రిజల్ట్స్ అయితే మేము చూసాము. ప్రసాదాలు నేను సెవెన్ టైప్స్ అయితే చేసుకున్నాను, కానీ నేను ఇక్కడ వీడియోలో పెట్టలేకపోయాను. నేను మీకు ఫైనల్గా అమ్మవారి ముందు పెట్టినప్పుడు చూపిస్తాను. మనం ప్లానెడ్గా చేసుకున్నామంటే త్రీ అవర్స్లో మనం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను అర్లీ మార్నింగ్ త్రీకి స్టార్ట్ చేశాను. మార్నింగ్ సెవెన్ థర్టీకి అంతా కూడా నాకు వర్క్స్ అంతా కూడా అయిపోయి అమ్మవారికి పూజ అంతా కూడా చేసేసుకున్నాను. నేను vratam రోజు చేసుకోలేకపోయాను, అందుకే నేను నాలుగో వారం చేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన పూజ విధానంలో ఏమైనా మార్పులు ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నెక్స్ట్ టైం నేను కరెక్ట్ చేసుకుంటాను. Thank you for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.